అరే చూసిందిరా.
వీడు వదిలిపెట్టేటండి.
ఎన్నాళ్ళని నా కన్నులు కాయగా ఎదురు చూతురా గోపాల, ఎంత పిలిచినా. ఒరే నాయనా, ఇప్పుడంటే నాలాంటి విద్వాంసులు ఎవరు పట్టించుకోవట్లేదు, కానీ మరి ఆ రోజుల్లో సంగీత జ్ఞానము భక్తి వినా తరనానా. ఓ రాగం రా, కొత్త రాగం, హిందోళంలో విందోళం కలిపి మరీ వినిపిస్తాను, వినరా.
ఆ. ఆ.
మల్లిగాడు దొరికిపోయాడు రోయ్.
ఆ. అరే మల్లిగారు ఎప్పుడు మనల్ని వాయిస్తారు, ఇప్పుడు చూడు ఆ విద్వాంసుడు మల్లిగాని వాయిస్తున్నారు చూడురా.
ఈ రోజుల్లో కుర్రాళ్ళకి ఇలాంటి రాగాలు నచ్చవు, వేరేది ట్రై చేద్దాం. వస్తున్నాడు. ఒరేయ్ ఒరేయ్, నీకు హిందోళ రాగం నచ్చకపోతే ఇంకో రాగం ట్రై చేస్తాను రా. రేయ్, నా కోపం తెప్పించుకో. ఇక్కడ నువ్వే బుద్ధిమంతుల్లో ఉన్నావు, ఎప్పటి నుంచో నీలాంటి కోసమే చూస్తున్నాను. ఇక్కడ నీకంటే బుద్ధిమంతుడు ఎవడూ లేడురా. నా రాగం వినాలి, నీకే వినిపిస్తాను, నువ్వు విని తీరాలి. పాడేస్తున్నాను. ఎడివిడు. ఒరేయ్
తీసుకోవద్దు.
ఒరే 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 ఆగరా ఆగరా, ఒరే ఆగరా. నా రాగం ఎక్కడ పాడినా ఎవ్వరూ వినటం లేదు. నువ్వేనా వింటావు అనుకుంటే నన్ను పిచ్చి పట్టిన వెర్రివాడిలా చూస్తున్నావు. వినరా.
మల్లిగాడు అయిపోయాడు.
గురువుగారు, మీ రాగం చాలా బాగుంది. ఇక్కడ కాదు, ఆ పక్కకి వెళ్దామా?
ఆ పక్కన వద్దు, ఇలా ఈశాన్యం మూలకు వెళ్ళి వింటే బహు శ్రేష్టంగానూ ఉంటుంది. నా రాగా నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు.
సరే పదండి.
పద పద.
కోరిక ఎందుకు కాదన్నా?
ఒరే మామ, గురువు గారు ఏదో కొత్త రాగం నేర్చుకున్నట్టున్నారా?
అవును, సౌండ్ కూడా బాగా వచ్చింది.
ఊరుకోండిరా, ఏదో పని మీద వెళుతున్న వాడికి మధ్యలో అవాంతరం కల్పిస్తూ మన రాగం వినిపిస్తే వాడు హింసారాగం అందుకుని మనకి బాధారాగం నేర్పిస్తాడు.
అందుకని
వస్తాను బాబు.
గురువుగారు కొత్త రాగం నేర్చుకుంటారా?
వద్దురా బాబు, వద్దు.
అరే మామ, అరే బాగా బుద్ధి చెప్పావురా గురువు.
ఈ మల్లిగడుతున్న పరాచికలా.
అవునరా.
రాంబాబా, రే రాంబాబా.
ఏయ్, ఎందుకు పిలుస్తున్నావురా?
ఏరా ఏమైంది?
ఇంతకుముందు నేను పిలిస్తే దొబ్బేయమన్నావు, ఇప్పుడు నువ్వెందుకు వచ్చి పిలుస్తున్నావు?
ఏదో లోకంలో ఉంటే పదరా.
యాడికి?
నాయుడింటికి.
నాయుడింటికా? ఎందుకురా?
గౌరీకి నా ప్రేమ విషయం చెప్పటానికి.
ఒరే ఒరే బాబు, గొడవలు అయిపోతాయిరా.
ఏంటి మళ్ళీ గడుతున్నా అంతుందా?
ఒరే నీకు దండం పెడతారా, అసలే నాయుడురా. ఒరే మళ్ళీ చాలా పెద్ద గొడవలు అయిపోతాయిరా.
అవనే, ఈరోజు గౌరీకి నా ప్రేమ విషయం చెప్పాల్సిందే.
అమ్మో.
ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నేను పడుతున్న బాధని తెలుసు కదా.
తెలుసు తెలుసు.
ఆ అమ్మాయిని చూడగానే గుండె ఆగినట్టు ఏదో చిన్న నొప్పి, కానీ అందులో ఏదో ఆనందం. ఈ మాటలన్నీ ఆ అమ్మాయితో చెప్పేస్తా.
చెప్పే చెప్పే.
గౌరీతో ప్రేమిస్తున్నానని చెప్పేస్తా.
అయితే నేను డ్రాప్.
ఏంటి పేకాట కదా డ్రాప్ అవడానికి, మల్లిగాడి ప్రేమ.
ఏంటి నీకు ప్రేమ నాకు చావా?
రై, ఫ్రెండ్ కోసం ఆ మాత్రం చేయలేవు.
మళ్ళీ పిండేశావురా. అరే ఇంటి వరకే.
సరే పద.
పద. దేవుడా నువ్వే కాపాడు.
రాబే.
ఇంజనీర్ గారు,
అమ్మాయి మనసులో ఏముందో ఎలా తెలుసుకోవడం?
అరే ఐడియారా, టాసేద్దామా?
నీ అబ్బా, ఇదేమన్నా పందెమా?
అలా కాదు.
మరి ఎలా?
అదే ఆలోచిస్తున్నా.
అదేగా ఇంతకు ముందు నుంచి వస్తున్నది.
రే మీ సోదాపండి, నేనే తెలుసుకుంటా.
బాబులం
ఖాళీ బిందెలతో వస్తున్నాడు.
ఏం లేదు మామ, రాత్రి తాగడానికి మందుకు డబ్బులు లేవు కదా, అవి తాకట్టు పెట్టి డబ్బులు తెస్తామని అడి ప్లాన్. ఎలా మళ్ళీ బిందెలు తెస్తున్నావేంటి?
అదే కర్పూరం లేదు.
పోయిందా? అయ్యో, ఎంత పని జరిగిపోయిందిరా.
అరే మామా, నీ కర్పూరం పోయిందట్రా.
ఇంతకు ముందే కళ్ళు పోసిందిరా.
అయ్యో మావా,
అయ్యో అప్పుడే పోయిందా? అయ్యయ్యయ్యయ్యా.
రే సోదాపండ్రా, దానికేం కాలేదు.
అయ్యో.
అమ్మయ్యా,
ఈరోజు ఒక మంచి మాట చెప్పిందిరా.
ఏం చెప్పిందిరా?
ఈరోజు పొద్దున్నే చన్నీళ్ళు స్నానం చేసి శివునికి వెయ్యి నూట ఒక్క బిందె పోస్తే మనసులో అనుకుని జరుగుతుందట్రా.
ఒరే మళ్ళీ గౌరీ కోసం నువ్వు అంత పని చేయకురా. నువ్వు అన్ని బిందెలు నీళ్లు పోసి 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 పోయావంటే మా పరిస్థితి ఏందిరా?
వీడు మొదలెట్టాడు.
మాకు అన్నం పెట్టేదేవడ్రా? మాకు కళ్ళు
ఇదే కదా.
అవును,
పోసేదేవడ్రా?
ఏ ఆపండి బే, నీళ్ళు పోసేది నేను కాదు,
అవునవునరా.
మరి ఎవరినైనా మనసులో పెట్టావురా?
పోసేది మీరే.
మేమా?
ఏం మాడుతున్నావు అల్లుడు?
రే, మాకేం పరిపాట లేదనుకుంటున్నావా నువ్వు చెప్పిందలా వినడానికి? చూస్తున్నావు కదా మేము ఎంత బిజీగా ఉన్నామో. వెళ్ళి ఆ పని ఏదో నువ్వే అయ్యో. అరే ముక్కేరా, ఈడేంద్రా పొద్దు పొద్దుగాల?
ఏరా నువ్వేరా. ఏ వాడుతానేంట్రా?
రేయ్
అలా చూస్తే భయపడతామనుకున్నావా?
ఏంటి?
ఎల్లెల్లవా, ఇలాంటి బెదిరింపులు చాలా చూసాం కానీ ఎల్లెల్లో.
ఏంట్రా ఇందాక నుంచి తెగ బిల్డప్లు ఇస్తున్నారు నా కొడకల్లారా. ఆగండ్రా, ఆగండి.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
అమ్మా, ఏడు వందల యాభై.
ఏయ్ ఆరు వందల ముప్పై మూసుకొని పోండి.
అబ్బో అమ్మా
అబ్బా చాలు ఇంకా.
రేయ్ ఏంట్రా?
హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర,
వదిలేటట్లేడురా.
హర హర మహాదేవ శంభో
హర హర మహాదేవ
శంభో
శంకర.
శంభో శంకర,
శంకర, హర హర మహాదేవ.
రేయ్ నేను తాగుతుంది నోటితో, కళ్ళతో కాదు.
ఓ
ఈ రోజుకి ఇక చాలరా, కావాలంటే రేపు మళ్ళీ పోద్దాం.
రేయ్
హర హర మహాదేవ శంభో
హర మహాదేవ శంభో
శంభో శంకర
శంకర.
శంకర, హర హర మహాదేవ
హర హర మహాదేవ శంభో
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 శంకర.
శంకర
శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
ఆరు వందల యాభై ఆరు.
రే మీరు వెళ్ళరండ్రా. అల్లుడు నీతో పాటు కూర్చోవచ్చా?
ఏయ్
వీడాడ
నడురా మామ, నడు.
సరే సరే.
కూర్చొని ఇస్తారా బాబు, పదండి.
గౌరీ I love you చెబుతుందా?
ఎప్పటికైనా గౌరీ నన్ను ప్రేమించాల్సిందే, ప్రేమిస్తుంది.
అద్దిరా అల్లుడు అంటే.
మీరు క్యాష్ రెడీ చేసుకోండి, అంతా నేను చూసుకుంటాగా.
రే అరౌండ్ వేసుకుని మాట్లాడుతున్నారు ఎవరాడు?
వా, అందరూ ఫ్రెషే.
ఆడు మన ఊరుడైతే కాదురా.
చూడరా,
మళ్ళీ కానీ గతం గుర్తొచ్చిందేమోరా.
అవునరా.
అరే మల్లిగానికి ఇలా జరిగినట్టు గౌరికి తెలుసంటావా?
ఏమోరా.
అహే ఊరుకో, ఊరంతా తెలుసు, ఆమెకు తెలియకుండా ఉంటుందా ఏంటి? అరే కానీ
ఇంట్లో ఉండే ఆడపిల్ల బయటికి ఎలా వస్తుందిరా? గౌరికి ఇదంతా తెలిసి ఎంత బాధపడుతుందో.
అరే ఓ పని చేద్దాంరా, ఎవరికి తెలియకుండా గౌరిని తీసుకొచ్చి మల్లిగాని చూపిస్తే వాడికి ఏమన్నా గుర్తు రావచ్చేమో.
ఎస్, కరెక్ట్గా చెప్పావురా మామ, చాలా కరెక్ట్గా చెప్పారు. ఒరేయ్ ముందు మల్లిగాని ఇంట్లో వదిలేసి గౌరిని తర్వాత కలుద్దాం, ఓకేనా?
సరే పద.
పద
సరిగమ్మ సరిగమ్మ. ఆ వచ్చేసింది కొత్త రాగం. అప్పుడు ఈశాన్యంలో వాయించాడు, ఇప్పుడు ఏ దిక్కులో వాయిస్తాడు? ఓహో, ఇన్నాళ్ళకి నా సంగీతాన్ని గుర్తించావు అన్నమాట. ఏమిటి ఆ రాగం కావాలా? అదే వాయిస్తాను. అదిరే. ఆ ఆ రాగం వద్దు, ఈ రాగం కావాలా? ఇదే వాయిస్తాను. ఇదిరా. ఇన్నాళ్ళకి నా సంగీతాన్ని గుర్తించావన్నమాట. ఇప్పటికీ నాకు ఉత్తమమైన శిష్యుడు దొరికావు. నీలాంటి శిష్యుడు దొరకాలే గాని నిన్నో సంగీత చక్రవర్తిని చేసేను. పద్మశ్రీలు, పద్మభూషణ్లు, పద్మ విభూషణ్లు అన్నీ నా తర్వాత నీకే. అసలు నా సంగీత వారసుడివి నువ్వే. అంచేత విద్యావాన్ భవతు. నువ్వు అది వాయించు, నేను ఇది వాయిస్తాను.
అవురా.
ఒరే రాంబాబు, ఈ సంగీతం ఎక్కడో విన్నట్టుందిరా.
మన విద్వాంసులు ఎన్నో కచేరీ పెట్టినట్టున్నారా.
ఆహా
రండ్రా ఈశాన్యంలో చూద్దాం.
ఈశాన్యమా? నడు ఒరే మన మళ్ళీ రా. గురుగారు ఇక్కడ ఏం చేస్తున్నారండి మీరు?
ఇన్నాళ్ళకి తన తప్పు తెలుసుకుని నా దగ్గరకు వచ్చినటువంటి నా ప్రియ శిష్యుడికి నాకు తెలిసిన యావత్తు సంగీత గంధర్వ విద్యని నేర్పుతున్నాను.
అబ్బో అబ్బా
చూశారా ఎంత చక్కగా ఆస్వాదిస్తున్నాడు. మీరు ఉన్నారు ఎందుకు? ఎంత నేర్పినా ఏ సంగీతము రాదు. మూర్ఖులారా, సొంటలారా, సంగీత జ్ఞానం లేని హీనులారా, చిచి.
అబ్బో గురుగారు, మాకు నేర్పించాల్సిన అవసరం లేదు కానీ ఒక్కసారి చూడండి.
గురుగారు మీ బాక్స్ బద్దలైంది.
రే రే రే
అరే మళ్ళీ మళ్ళీ
ఒరే ఒరే
మళ్ళీగా మళ్ళీ
అరే
ఒరే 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 ఒరే, నా బతుకురాది, నా పెట్టి పట్టుకుపోతావే.
ఆగరా ఆగరా.
బతుకుంటే గొలుసు తినచ్చు ఇచ్చేరా. ఒరే అబ్బా,
ఓ ఓ
ఏ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి.
గారు తీసుకోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
హలో హలో హలో
అలాగే కానీ.
రేయ్
అరే రారా రారా.
హలో, ఇంకోసారి ఊర్లో కనిపించాక.
రే మళ్ళీ. రేయ్.